Friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ముఖ్య శుభవార్తనైతే తేవడం జరిగింది. రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర ధరలు పేద ప్రజలకు అందుబాటులో ఉండేలా కీలక నిర్ణయం తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల అధికారం చేపట్టిన కూటమి రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టడం వలన అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలకు భారీ శుభవార్తలను అయితే తేవడం జరిగింది. ఇకపోతే రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర వస్తువులు ధరలు పేద ప్రజలకు అందుబాటులో ఉండేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే మార్కెట్లో ధరలు మరియు నిత్యావసర ధరలు పెరగడం వలన సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఈ క్రమంలోనే ఏపీ ప్రజలకు ముఖ్య శుభవార్తనైతే ప్రకటించారు మన AP CM Chandrababu Naidu గారు. దీనిలో భాగంగా బియ్యం, కందిపప్పు, స్టీమ్ బియ్యం రేట్లను తగ్గించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంతేకాకుండా దీనిపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక నిర్ణయం అయితే ప్రకటించారు. మార్కెట్లో కందిపప్పు కిలో 160 రూపాయలు ఉండగా దీనిని 10 రూపాయలు తగ్గించి పేద ప్రజలకు 150 రూపాయలకు మాత్రమే చేయడం జరిగింది. బియ్యం కిలో 48 రూపాయలు ఉండగా 45 రూపాయలకు తగ్గించడం అయితే జరిగింది. అంతేకాకుండా తగ్గించిన ధరలలో ఈ వస్తువులను రైతు బజారులో కొనవచ్చునని ఏపీ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి.